ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు ఫ్యామిలీ వివాదం కొత్త మలుపు తీసుకుంది. దువ్వాడ నివాసం ఉంటున్న ఇల్లు తనదని రిటైర్డ్ ఉపాధ్యాయుడు పార్వతీశ్వరరావు అన్నారు. ఆ ఇల్లుకు సంబంధించి తనకు అరవై లక్షల రూపాయలు రావాల్సి ఉందన్నారు. తన ఇంటి కోసం దువ్వాడ ఫ్యామిలీ పోటీపడటం ఏంటని ప్రశ్నించారు. తనకు రావాల్సిన డబ్బుల కోసం వెళ్లే దువ్వాడ సోదరుడికి ఆడుకున్నారని తెలిపారు.
ఇప్పటికీ అరవై లక్షల రూపాయలు రావాలి. అరువు రిజిస్ట్రేషన్ చేశారు. అందరూ వచ్చి బతిమలాడడం వల్ల, రిక్వెస్ట్ చేయడం వల్ల, ముఖ్యంగా తన సోదరుడైనటువంటి బాబా గారి మీద అభిమానంతో నేను అతను ప్రామిస్ చేశాడు, నాది బాధ్యత అంటే నా పిల్లల్ని అబ్బాయిని పిలిపించి నా ఆస్తిని ఇరవై రెండు సెంట్లు అబ్బాయి నా ఉన్నటువంటి దాన్ని వాళ్ళకి నేను అరువు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అబ్బాయి అమౌంట్ ఇచ్చారు కానీ నా అమౌంట్ ఉండిపోయింది. మరి నా అమౌంట్కి నేను పదే పదే సార్లు అడుగుతుంటే తను గృహం నిర్మించుకుంటున్నాను కొద్ది రోజులు అది చూడడం. ఈవేళ నేను ఇచ్చి తప్పు చేసామనే బాధ నాకు కలుగుతుంది. మరి పెద్ద మనసుతో ఆలోచించి నేను ఇంతవరకు ఆలోచించాను. ఇప్పుడు నా సైటే ఈ తగువు రచ్చయిందా అనేటువంటి బాధ నాకు ఉంది. రాజకీయంగా నాకు విరోధులైనప్పటికీ నాపై నా డ్రైవర్పై కూడా కేసులు నేలయ్య గారి సమక్షంలో కేసులు పెట్టి నన్ను బాధలు పెట్టినప్పటికీ, నా ఆస్తులపై కూడా వాళ్ళు కేసులు పెట్టినప్పటికీ ఎటువంటి కలత చెందకుండా సర్లే ఎవరు వాళ్ళు అనిపిస్తారు అని చెప్పేసి నేను కనికరించి నాకు ఇల్లు లేదన్నా అంటే ఎక్కడో టెక్కలి నాలుగు ప్రాంతాలు పరిశీలించిన తర్వాత వచ్చిన తర్వాత మొదటిసారి నేను తిరస్కరించినా రాజకీయంగా విరోధంగా నేను ఉన్నప్పటికీ మానవతా దృక్పథంతో ఇల్లు నిర్మించుకుంటానంటే సరే అని చెప్పేసి నా పిల్లలతో మాట్లాడి స్థలాన్ని అరువు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళకి భార్యాభర్తలు ఇరువురికి కూడా నా విన్నపం ఏంటంటే, నా స్థలంపై ఆ పోరాటం తగదని నా విన్నపం. స్థలము మీరు ఇచ్చినట్టు ఆధారాన్ని మీరు చూసుకోండి, నేను డాక్యుమెంట్ పరిశీలించండి. ఆ డాక్యుమెంట్ ఏంటంటే two eighty two oblique one A వన్లో ఉన్నటువంటి స్థలం అది. ఎన్హెచ్ పైకి తూర్పున ఉన్నటువంటి ఎన్హెచ్ సిక్స్టీన్ తూర్పున ఉన్నటువంటి స్థలం. అటువంటి కమర్షియల్ స్థలాన్ని నేను కష్టపడి, నేను నా భార్య నా కొడుకు అందరూ ఉద్యోగం చేసుకుని కష్టపడి సంపాదన ట్యాక్సులు కట్టుకుని వచ్చిన ఆదాయంతో కొనుక్కునేటువంటి స్థలాలు అవి. అటు స్థలాన్ని ఇవ్వడానికి కూడా బాధ అనిపించినప్పుడు కూడా నివాసం ఏర్పాటు చేసుకుంటున్నా అంటే ఆ నివాసం అయితే అన్ని కనికరించి నేను ఇవ్వడం జరిగింది. ఆ స్థలంపై వచ్చి ఈవేళ నా డబ్బులు చెల్లించకుండా వాళ్ళు కుటుంబ సభ్యులందరూ వచ్చి పోరాటం పోరాటం చేయడం మంచిది కాదు. అది అది భవిష్యత్తులో అది వాళ్ళ రాజకీయ పతనానికే తప్ప మరి అది భవిష్యత్తు మంచిది కాదని నా విన్నపం. ఇది అనేక నా సామాజిక వర్గంతో పాటు ఇతర సామాజిక వర్గాలు కూడా దానికోసం చాలా నాకు చాలా మంది ఫోన్ చేస్తూ బాధపడుతున్నారు. దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు నన్ను ఫోన్ చేసి ఆ స్థలకి స్థల వివాదానికి కారణం నువ్వేనేమో అని నన్ను నిందిస్తున్నారు. ఎందుకు ఆ పని చేసావు, ఇవ్వకపోతే అసలు లేదని నేను మన దగ్గరికి వెళ్ళి పోరాడుకుంటుంటే ఏం చేస్తాను, నన్ను నా భార్య నెట్టివేసింది, నా స్థలం కావాలని అంటే కార్యకర్తలు అందరూ వచ్చి ప్రాధేయపడితే కాలు ఏళ్ళు పట్టుకుంటే ఇవ్వడం జరిగింది. అది నేను చేసిన తప్పిది మేము బాధపడుతున్నాను. సో పెద్ద మనసుతో మన్నించి భార్యాభర్తలు ఎవరింటికి వాళ్ళు వెళ్ళి, లేదా ఉభయలు కలిసి పాత ఇంటికి వెళ్ళిపోయి నా స్థలం.